వైకాపా పాలనలో యువత ఉపాధి ఊసే లేకుండా పోయిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం యువత భవిష్యత్తుకు బాధ్యతగా నిలబడిందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. రామచంద్రాపురంలో వికాస్ సంస్థ ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను కలెక్టర్ మహేష్ కుమార్తో కలిసి మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. సుమారు 35 IT pharma కంపెనీలు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ముందుకు వచ్చాయి. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. పరిశ్రమలను స్థాపించి ఉద్యోగ ఉపాధి కల్పన చేస్తామన్నారు. రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలన్న దృక్పథంతో ప్రభుత్వం ఉందన్నారు.
గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గానచ
ముందుకు తీసుకెళ్లేటటువంటి చర్యలు చేపట్టడం జరుగుతుంది. పెద్ద మనసు చేసుకుని అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాము.